మిత్రులకి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో గోదావరి నది పుట్టిన ప్రదేశాన్ని, గోదావరి నది వల్ల స్వయంభూగా వెలసిన త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రానికి సంబంధించిన ప్రాముఖ్యతను, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో వంటి పూర్తి సమాచారం తెలుసుకుందాం రండి. విషయంలోనికి వెళితే మహాశివుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ముఖ్యమైనది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగము. ఈ త్రయంబకేశ్వరుడు ఆయుష్ని ఇచ్చేవాడుగా చెబుతారు. అసలు త్రయంబకము అంటే అర్థం ఏంటో తెలుసా? అంబకము అంటే కన్ను అని అర్థము. త్రయంబకము అంటే మూడు కన్నులు కలవాడని పేరు. మరి ఆ కళ్ళు ఏంటంటే, ఒక కన్ను సూర్యుడిగా, రెండవ కన్ను చంద్రునిగా, మూడవ కన్ను అగ్నిగా, ఇలా మూడు కన్నులు కలిగిన గొప్ప దేవునిగా త్రయంబకేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఈ త్రయంబకేశ్వరుని ఆలయం ప్రతిరోజు ఉదయం 5:30 నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచే ఉంటుంది. ఈ ఆలయంలో దర్శనం ఉచితంగానే ఉంటుంది. అయితే శని ఆది సోమవారాలలోనూ ఏదైనా ముఖ్యమైన పర్వదినాలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు 200 రూపాయలు VIP దర్శనం తీసుకుంటే దర్శనం తొందరగా చేసుకోవచ్చు. భక్తుల కోరికలు తీర్చే త్రయంబకేశ్వరుడి ఆలయంలో భక్తులు చేసే పాపాలు దోషాలు తొలగించడం కోసం ఎన్నో పూజలు హోమాలు చేస్తూ ఉంటారు. అందులో ముఖ్యమైనది పితృదోష నివారణ కోసం చేసే నారాయణ నాగబలి పూజ. ఈ పూజను ఒక్క త్రయంబకేశ్వర ఆలయంలోనే చేస్తారట. దీంతో పాటుగా రుద్రాభిషేకం, మహామృత్యుంజయ పూజ, కాలసర్ప పూజ ఇలా చాలా రకాల పూజలు నిర్వహిస్తూ ఉంటారు. రుద్రాభిషేకం ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి 8:30 మధ్య నిర్వహిస్తూ ఉంటారు. ఆ అభిషేక సమయంలో అంతరాలయంలోకి ఆడవాళ్ళని అనుమతించరు, మగవారిని ఒక్కళ్ళనే అనుమతిస్తారు. ఈ పూజల వివరాలు తెలుసుకోవాలంటే ఆలయ వెబ్సైట్లో చూడండి. త్రయంబకేశ్వరంలోని శివుడు బొటనవేలు పరిమాణంలో మూడు చిన్న చిన్న లింగాలుగా భూమికి కొద్దిగా కిందకి ఉంటాడు. ఈ త్రయంబకేశ్వరుని మీదుగానే గోదావరి నది నీరు ఊరుతూ ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల కలయిక అయిన త్రయంబకేశ్వరుని ఆ ముగ్గురు రూపాలతోనే వెండి తొడుగుతో అలంకరిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో మహాశివరాత్రి, శ్రావణ మాసం, కార్తీక పౌర్ణమి ఘనంగా చేస్తారు. ఆ సమయంలో వజ్రాలు కెంపులు పొదిగిన బంగారు కిరీటాన్ని అలంకరిస్తారు. ఈ కిరీటాన్ని పాండవుల కాలం నాటిదిగా చెబుతారు. ఒకప్పుడు ప్రపంచంలోనే 24 గొప్ప వజ్రాలలో ఒకటైన నాసాక్ వజ్రం త్రయంబకేశ్వరుని ఆలయంలోనే ఉండేది. అయితే ఆ వజ్రాన్ని బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్లిపోయారు. ప్రతి సోమవారం త్రయంబకేశ్వరునికి పల్లకీ సేవ ఉంటుంది. ప్రతి 12 సంవత్సరాలకి వచ్చే గోదావరి నది కుంభమేళా పుష్కరాలు త్రయంబకేశ్వరంలోని కుషావర్త చెరువు నుండే ప్రారంభమవుతాయి. గర్భగుడిలో ఉండే త్రయంబకేశ్వరుడు మనకి సరిగ్గా కనిపించలేకపోతే ప్రధాన ఆలయం బయట త్రయంబకేశ్వరుడి నమూనా విగ్రహం ఉంటుంది. అక్కడ మనం పూజలు చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఈ ఆలయ చరిత్రని చాలా క్లుప్తంగా తెలుసుకుందాం రండి. పూర్వకాలంలో ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో బ్రహ్మగిరి పర్వతం పైన గౌతమ మహర్షి అహల్యమాతతో నివసించేవారు. ఆ సమయంలో ఒకనాడు ఈ ప్రాంతంలో నీరు లేక కరువు కాటకాలు వచ్చాయి. అప్పుడు గౌతముడు శివుడిని ప్రార్థించి ఆయన నెత్తి మీద ఉన్న గంగను ఈ భూమి మీదకు తీసుకుని వచ్చాడు. అయితే శివుని నెత్తి మీద ఉన్న గంగమ్మ శివుడిని నాతో పాటుగా ఇక్కడ లింగరూపంలో ఉండాలని కోరింది. ఆమె కోరిక మేరకు పరమశివుడు త్రయంబకేశ్వరుడిగా ఇక్కడ వెలిశాడనమాట. అలా గౌతమ మహర్షి వల్ల బ్రహ్మగిరి పర్వతం పైన గోదావరి నది పుట్టింది. గౌతమ మహర్షి ఈ నదిని భూమి మీదకి తీసుకురావడం వల్ల గౌతమి నదిగా కూడా పిలుస్తూ ఉంటారు. ఔరంగజేబు కాలంలో ఈ ఆలయాన్ని పాడు చేస్తే తిరిగి 1725లో ఛత్రపతుల సైన్యాధిపతి బాలాజీ బాజీరావు మనం చూస్తున్న ఆలయాన్ని పునర్నిర్మించారు. ఈ ఆలయం ఎంతో ఎత్తుగా అందమైన శిల్పాలతో నల్లరాతితో చెక్కి ఉంటుంది. ఆలయం బయట కూర్చుని బ్రహ్మగిరి పర్వతాలను చూస్తూ ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం రండి. మహారాష్ట్రలోని నాసిక్కి 30 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. మనం మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి నాసిక్కి చేరుకోవాలి. నాసిక్కి బస్సు, ట్రైన్, విమాన సౌకర్యాలు మూడు ఉన్నాయి. నాసిక్ నుండి త్రయంబకానికి బస్సులో గాని క్యాబ్లో గాని చేరుకోవచ్చు. క్యాబ్ వాళ్ళు రాను పోను 1000 రూపాయలుగా ఛార్జ్ చేస్తారు. త్రయంబకంలో స్టే చేయడానికి అంతగా సౌకర్యాలు ఉండవు కనుక నాసిక్లో రూమ్ తీసుకుని ఉంటే మంచిది. నాసిక్లో రూమ్స్ 1000 రూపాయల నుండి అందుబాటులో ఉంటాయి. షిరిడి నుండి నాసిక్ 116 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కనుక షిరిడి వెళ్లేవారు త్రయంబకేశ్వరిని కూడా దర్శించుకుంటే మంచిది. ఈ త్రయంబకేశ్వర ఆలయం నుండి గోదావరి నది పుట్టిన ప్రదేశం 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆటో వాళ్ళు రాను పోను 400 రూపాయలుగా ఛార్జ్ చేస్తారు. ఈ గోదావరి నది పుట్టిన ప్రదేశానికి చేరుకోవాలంటే కొంత ప్రయాసతో కూడినది. అయితే ఆ ప్రదేశానికి ఎలా వెళ్ళాలి, అక్కడ ఉండే గోదావరి మాత్రం ఎలా పూజించుకోవాలో మరొక వీడియోలో చూద్దురు గాని ఆ వీడియోని కూడా నేను తొందరలోనే చేస్తాను. కోరిన కోరికలు తీర్చే త్రయంబకేశ్వరుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోకి సంబంధించిన ఏవైనా అనుమానాలుంటే కామెంట్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you.